పెళ్లిలో మూడు ముళ్ళే ఎందుకు వేస్తారో తెలుసా? మన జీవితంలో పెళ్లి అనేది కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య మాత్రమే కాకుండా రెండు కుటుంబాలను, జీవితాలను ఒక్కటి చేసే ఒక అపూర్వమైన ఘట్టము. పూర్వం రోజుల్లో పెళ్లిని ఐదు రోజుల పండుగగా జరుపుకునేవారు. ఇక పెళ్లిలో వరుడు వధువు మెడలో తాళి కట్టేటప్పుడు మూడు ముళ్ళు వేస్తాడు. అయితే కేవలం మూడు ముళ్ళే ఎందుకు వేస్తారంటే, మన హిందూ సాంప్రదాయంలో మూడు అనే సంఖ్య ఒక ప్రధాన పాత్రను పోషిస్తుంది. త్రిగుణాలు, త్రిమూర్తులు, త్రిలోకాలు ఇవన్నీ మూడు సంఖ్యతో ముడిపడి ఉంటాయి. అలాగే మానవులకు స్థూల, సూక్ష్మ, కారణ అనే మూడు శరీరాలు ఉంటాయి. తాళి కట్టే సమయంలో వేసే ఒక్కో ముడి ఒక్కో శరీరానిదిగా భావిస్తారు. అంటే వధూవరులు కేవలం బాహ్య శరీరంతో మాత్రమే కాకుండా మొత్తం ఈ మూడు శరీరాలతో కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతోనే పెళ్లి సమయంలో తాళి కట్టేటప్పుడు మూడు ముళ్ళు వేస్తారని మన శాస్త్రాలు చెబుతున్నాయి.